హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ప్రతిరోజు ఎపిసోడ్ విన్న తర్వాత అలా వదిలేసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్ తోటి మీ అభిప్రాయాన్ని మర్చిపోకుండా తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ఎయిటీ టూ. వచ్చి చైర్లో కూర్చున్న రమ్య వరుణ్ వైపు చూసి, I'm really sorry బావా, వర్షిని నీకు కూడా నేను క్షమాపణలు చెప్పుకుంటున్నాను అనడంతో ఇంకా ఆశ్చర్యం కలిగింది ఇద్దరికి. ఒక్కసారిగా ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకోవటం మొదలుపెట్టారు వరుణ్ వర్షిణీలు. ఏంటి బావా, నా మాటలు విచిత్రంగా ఉన్నాయా? నేను చెప్పేది నమ్మలేకపోతున్నావు కదా? కానీ నిజం బావా, నేను మనస్ఫూర్తిగా మీ ఇద్దరిని క్షమాపణ అడుగుతున్నాను అంటూ కాస్త బాధపడుతున్నట్టుగా చెప్పింది రమ్య. రమ్య మాటలకు ఆశ్చర్యపోయిన వరుణ్, చాచా నేనెందుకు రమ్య నమ్మను అని బయటకు అంటున్నా వరుణ్ మనసులో కంగారు, అయోమయం కలగలిపి స్పష్టంగా తన మొహంలో ముఖ కవలికల వల్ల తెలుస్తోంది. దానికి అర్థం చేసుకున్న రమ్య, నా మాటలను బట్టి ప్రవర్తనను బట్టి నా గురించి మీరు ఊహించుకోవడం తెలుసుకోవడం తప్పు కాదు బావా, కానీ నిజంగానే నాలో చాలా మార్పు వచ్చింది. ఎందుకు అని అడిగితే రీజన్ చెప్పలేను, కానీ మార్పు మాత్రం నాకే స్పష్టంగా తెలుస్తోంది. నాలో వచ్చిన మార్పు మంచికే అనిపిస్తోంది. అందుకే ఈ మార్పుని ఇలాగే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. అయినా మనం మనుషులం కదా బావా, మనుషులమన్నాక ఎప్పుడో ఒకప్పుడు మారి తీరాల్సిందే కదా బావా. కాస్త ముందు వెనుక ఆ దేవుడు బహుశా ఇప్పుడే నాకు కరుణించి జ్ఞానోదయం కలిగించినట్లుగా ఉన్నాడు. అందుకే నాలో ఈ మార్పు వచ్చింది అనుకుంటా అంటూ చిన్నగా నవ్వింది రమ్య. బాధగా మాట్లాడుతున్న రమ్య మాటలకు ఏం చెప్పాలో అర్థం కాక తల ఊపుతూ చంటి పిల్లాడిలా చక్కగా బుద్ధిగా కూర్చుని అలానే వింటూ ఉండిపోయాడు వరుణ్. పర్వాలేదు బావా, నువ్వు నమ్మలేదని నేను బాధపడను. ఎందుకంటే ఒక్కసారిగా ఎన్ని సంవత్సరాలు లేనిది నేను మారిపోయాను, మంచిదాన్ని అయిపోయాను అంటే ఎవరైనా ఎలా నమ్ముతారు చెప్పు? కనీసం నాలో మార్పు మొదలైంది అనే విషయం నువ్వు నమ్మితే, గుర్తుపడితే అదే నాకు చాలు అంటూ అభిమానంగా అడిగింది రమ్య. ఏమైంది రమ్యకు? అసలు ఈరోజు తనకు ఏం జరిగింది? రమ్య ఎందుకు ఇలా విచిత్రంగా మాట్లాడుతోంది? అసలు ఏం చెప్పాలి అనుకుంటోంది? ఖచ్చితంగా నేను వర్షిని ఇద్దరం క్లోజ్గా ఉండటం చూసుంటుంది. కావాలనే మారిపోయానని, మంచిదాన్ని అయిపోయానని నాటకం ఆడుతోంది. కాసేపు అసలు తను ఏం చెప్పాలనుకుంటుందో వింటే నిజమేంటి అనేది ఆటోమేటిక్గా తెలుస్తుంది కదా, ఎందుకు కంగారు పడటం అనుకున్నాడు వరుణ్.
వర్షిణి కూడా రమ్య మళ్ళీ ఏం కొత్త ప్లాన్ వేసింది, మారిపోయాను మంచిదాన్ని అయిపోయాను అంటోంది, ఖచ్చితంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టబోతోందేమో అని టెన్షన్ పడింది వర్షిణి. వరుణ్ వర్షిణి ఇద్దరు ఒకరి వైపు ఒకరు మార్చి మార్చి చూసిన తరువాత రమ్యకు వాళ్ళ పరిస్థితి అర్థమైంది. సరే బావా, ఇంతకంటే ఎక్కువ మిమ్మల్ని కంగారు పెట్టడం నాకు ఇష్టం లేదు. అసలు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే అన్న రమ్య మాటలు ఆసక్తిగా విన్నారు ఇద్దరు. ఇప్పటి వరకు పరిస్థితుల ప్రకారం, నా చుట్టూ ఉన్న మనుషుల ప్రకారం నేను కూడా వైల్డ్గా బిహేవ్ చేసిన మాట నిజమే. కానీ నాలోని మార్పు వస్తుందని, అది కూడా ఇంత త్వరగా వస్తుందని నేను ఊహించలేదు బావా. నిజానికి ఈ మార్పు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకే మీకు నా మార్పును తెలియజేద్దామని వచ్చాను. త్వరలో అంటే సంపత్ మామయ్య హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన వెంటనే నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అంటూ చాలా ఆశ్చర్యకరమైన బాంబులాంటి వార్త చాలా నెమ్మదిగా చెప్పింది రమ్య. ఏంటిది, రమ్య మారిపోయాను అంటోంది, నాన్నగారు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తూనే పెళ్లి చేసుకుంటాను అంటోంది. అంటే తను పెళ్లి చేసుకోబోయేది నన్నేనా? ఎలా అయినా వర్షిణిని నన్ను విడదీసి నా జీవితంలోకి తను ప్రవేశిస్తాను అని సింబాలిక్గా చెప్తున్నదా అంటూ అయోమయంలో పడ్డాడు వరుణ్ కూడా. అవును బావా, నేను చెప్పేది నిజం. సంపత్ మావయ్య ఇంటికి వచ్చిన వెంటనే తనతో మాట్లాడి నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. అది కూడా ఎవరినో తెలుసా? ఆ వ్యక్తి కూడా నీకు బాగా తెలిసినవాడే అంటున్న రమ్య మాటలకు ఈ రమ్య ఏంటి మారాను అంటూనే వరుణ్కి స్వీట్ వార్నింగ్ ఇస్తోంది. తను ప్రేమించేది, పెళ్లి చేసుకోవాలి అనుకునేది వరుణ్ణే కదా, అంటే మర్యాదగా తన జీవితంలో నుండి నన్ను దూరం అవ్వమంటుందా అంటూ కంగారు పడింది వర్షిణి. రమ్య మాత్రం తను చెప్పాలనుకున్నది చెప్పేందుకు మొదలుపెట్టింది. నేను ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నది ఎవరినో తెలుసా బావా? తను తను అంటూ కాస్త మొహమాటంగా ఆలోచిస్తున్న రమ్య మాటల మధ్యలో కల్పించుకుని, ఇంకెవరు, నువ్వు ప్రేమిస్తున్నది పెళ్లి చేసుకోవాలనుకున్నది నీ బావ వరుణ్ణే కదా, అది ఇంట్లో అందరికీ తెలుసు. ఈ నిర్ణయం నువ్వే కాదు నేను కూడా తీసుకున్నాను. అన్నయ్య ఇంటికి వచ్చిన వెంటనే వరుణ్ జీవితంలో పట్టిన శనిగ్రహాన్ని వదలగొట్టి నీతో పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. అలా అయితే అన్నయ్య కూడా ఆరోగ్యంగా ఉంటారు, అనవసరమైన ఆలోచనలతో ఆయుష్ తగ్గించుకోరు. అయినా ఈ విషయాలేవి నువ్వు ఎవరికీ చెప్పొద్దు అని చెప్పాను కదా రమ్య, మళ్ళీ ఎందుకు వాళ్ళ ముందు మాట్లాడుతున్నావు అంటూ రూములోకి ఎంటర్ అయింది చరణి కాస్త కోపంగా. అమ్మా, నువ్వు మధ్యలో ఎందుకు వచ్చావు? నేను చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో అమ్మా నువ్వు అంటూ అంది రమ్య కాస్త ఆవేశంగా. ఏంటి రమ్య ఇది? దెబ్బ కొట్టాలి అన్న ఆలోచనతో ఇలా కాలబేరానికి వస్తావా? కోపం లేదు కదా అని పాము బుస కొట్టడం మానదు, ఆకలేస్తోంది కదా అని సింహం గడ్డి తినదు. బుస కొట్టడం పాము నైజం. మనుషులను జంతువులను వేటాడి తినడం సింహం తత్వం. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిల్లో మార్పు ఉండదు. అలాగే మనం కూడా మనలాగే ఉండాలి. పరిస్థితులను మన వైపు తిప్పుకుని ఎదుటి వాళ్ళని దెబ్బతీయాలి తప్ప పరిస్థితులకు భయపడి తల వంచకూడదు. అయినా నువ్వెందుకు రమ్య కంగారు పడతావు? నీ పెళ్ళి మీ వరుణ్ బావతోనే అని మామయ్య ప్రామిస్ చేశారు కదా, టెన్షన్ పడకు అంది చరణి. అమ్మా ప్లీజ్, అన్నీ తెలిసి నువ్వు కూడా అలా మాట్లాడకు. కావాలని నన్ను బ్లాక్ చేయాలని చూడకు. నా ఏడుపేదో నన్ను ఏడవని, నేను చెప్పాలి అనుకున్నది చెప్పని అంది రమ్య. తప్పకుండా చెప్దు రమ్య, కానీ మీ మామయ్య ఆరోగ్యంగా బయటకు రావాలి కదా. నీ మనసుకు నచ్చిన వ్యక్తి నీకు సొంతం అవ్వాలి అంటే ముందు వాడు బ్రతికి ఉండాలి కదా. అనవసరంగా రచ్చ చేసి నా కోపం తెప్పించుకు. ఏంటి వరుణ్కి నిజం చెప్పి నువ్వు సింపతి కొట్టి నీకు నచ్చిన వాడితో సంతోషంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? ఏడ్చావు, బ్రతికి ఉండగా అటువంటి ఆశలు పెట్టుకోకు అంటూ రమ్యకు మాత్రమే వినిపించేలా సింపుల్గా వార్నింగ్ ఇచ్చింది చరణి. కాస్త కోపంగా చరణి వైపు తిరిగి, నేను ఎలా అయినా ఈరోజు కాకపోతే రేపు బావతో మాట్లాడతానమ్మా, తనకు నిజం చెప్తాను, నా వల్ల వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని అర్థమయ్యేలా చేస్తాను. ఇప్పటికి నన్ను బెదిరించి ఆపగలవేమో, కానీ ఇకపైన నన్ను ఆపలేవు మమ్మీ అంది రమ్య సీరియస్గా. అసలు రమ్య ఏం చెప్పాలి అనుకుంటోందో, ఎందుకు వచ్చిందో అర్థం కాకపోయినా చరణి మాటలకు రమ్య ఎప్పటిలానే ఉంది అనుకున్నాడు వరుణ్. కావాలనే మాటలతో మిస్లీడ్ చేసేందుకు ప్రయత్నిస్తోంది అనుకున్నాడు. ఏంటి రమ్య, మళ్ళీ ఇదొక కొత్త నాటకమా? ఇంకా ఎన్ని విధాలుగా నన్ను వర్షిణిని వేరు చేయాలనుకుంటారు? మీకు కావలసిన ఆస్తి మీకు దక్కేలా ప్లాన్ చేస్తున్నారు కదా, ఇంకా ఎందుకు మనుషులకి మనశ్శాంతి కరువయ్యేలా ప్రవర్తిస్తారు? ఇంకా ఎలా చెప్తే, ఎన్ని విధాలుగా చెప్తే డబ్బు కన్నా మనుషులు మమతలు గొప్పవి అని అర్థం చేసుకుంటారు? రోజు రోజుకి మీ విలువను మీరే తగ్గించుకుంటున్నారు రమ్య. ఓకే, మీ ఇష్టం, మీకు నచ్చినట్టుగా చేయండి. కానీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నాదొకటే మాట, నా భార్య వర్షిణి, నా మనసులో ఉన్నది కూడా వర్షిణి. నేను వర్షిణిని తప్ప వేరొక అమ్మాయిని నా మనసులోనికే కాదు నా గదిలోకి కూడా ఆహ్వానించను, అది గుర్తుపెట్టుకో. నిజమే, నాన్నగారంటే నా గౌరవం, కానీ అది నా భార్యను దూరం చేసుకునే అంత కాదు. అయినా నాన్నగారిని ఎలా ఒప్పించాలో, నా భార్యగా వర్షిణిని ఇంట్లోకి ఎలా రప్పించాలో నాకు తెలుసు. ఇక ఈ చిల్లర వేషాలు ఎత్తుగడలు ఆపి మీ పని మీరు చూసుకుంటే చాలా మంచిది అంటూ కూల్గానే చెప్తూ వార్నింగ్ ఇచ్చాడు వరుణ్.
అంతే, పాపం రమ్యకు మాట్లాడేందుకు కూడా అవకాశం దొరకలేదు. ఇదంతా చరణి మధ్యలో వచ్చి పుల్ల పెట్టడం వల్లే జరిగిందని విపరీతమైన కోపం వచ్చింది రమ్యకు. అందుకే కొరకొర కసిగా కోపంగా చరణి వైపు చూసి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోయింది రమ్య. రమ్యను చూసి మనసులోనే నవ్వుకుని తను సరిగ్గా సమయానికి వచ్చినందుకు, రమ్య ఇంకా తనలో వచ్చిన మార్పు గురించి నిజం చెప్పనందుకు ఊపిరి తీసుకుంది చరణి. వరుణ్ వైపు తిరిగి, మీ ఆటలు పాటలు కేవలం అన్నయ్య రెండు రోజుల తర్వాత ఇంటికి వచ్చే వరకు మాత్రమే గుర్తుపెట్టుకో వరుణ్. ఆ తర్వాత రమ్యనే నీ జీవిత భాగస్వామి అవుతుంది. కంపెనీలోనే కాదు, ఇంటిలో కూడా తనదే శాశ్వత స్థానం అవుతుంది అంటూ వెళ్ళిపోయింది చరణి. బయటకు వెళ్ళిన రమ్య ఆవేశంగా వెళ్ళి అక్కడే ఉన్న ఒక చైర్లో కూర్చుంది. వెనకే వచ్చిన చరణి రమ్యను చూసి తన దగ్గరకు వెళ్ళి, నీకేమైనా పిచ్చి పట్టిందా రమ్య? ఎందుకు ఇలా మొండిగా ప్రవర్తిస్తున్నావు? అసలు ఏం మాయ చేశాడే ఆ రాజీవ్? ఎందుకు వాడి గురించి పిచ్చిదానిలా ఆలోచిస్తున్నావు? నేను రావడం కాస్త ఆలస్యం అయ్యుంటే ఎంత ప్రమాదం జరిగి ఉండేదో తెలుసా అన్న చరణి వైపు కోపంగా చూసింది రమ్య. ప్రమాదం కాదు మమ్మీ, సమయానికి నువ్వు రాకపోయి ఉంటే చాలా మంచి పని అయ్యుండేది. అందుకే నీకు తెలియకుండా భావన కలిసేందుకు దొంగతనంగా వెళ్ళాను. అయినా కుక్క వాసన చూసి పసిగట్టినట్టు నువ్వు కూడా నేను బావ దగ్గరికి వెళ్ళడం పసిగట్టేశావు. అందుకే కదా మధ్యలో వచ్చి దూరి నా గురించి లేనిపోనివి చెప్పి బావ నన్ను నమ్మకుండా చేశావు. అయినా ఏంటమ్మా ఇదంతా? అసలు నువ్వు నా కన్నతల్లివేనా? నా సంతోషం కన్నా నీకు నీ పగ, నీ ప్రతీకారమే ముఖ్యమా అంటూ ఆవేశంగా అడిగింది రమ్య. అవును రమ్య, నాకు నా పగ ప్రతీకారమే ముఖ్యం. అలాగే నువ్వు నీ భవిష్యత్తు కూడా ముఖ్యం. అసలు ఏమనుకుంటున్నావు? ఆ రాజీవ్ని పెళ్లి చేసుకుని ఏం సాధిద్దామనుకుంటున్నావు? నీకు మతిపోయింది, అందుకే కోట్ల ఆస్తులను వదులుకుని కాళ్ళబేరానికి వెళ్తాను అంటున్నావు. ఎన్ని రోజులు ఓపిక పట్టావు కదా, ఇంకొన్ని రోజులు ఓపిక పట్టు. నేను ఎలా అయినా వరుణ్తో నీ పెళ్లి చేస్తాను, నిన్ను మహారాణిని చేస్తాను అంటూ మళ్ళీ రమ్య మనసు మార్చేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది చరణి. చరణి మాటలకు చెవులు గట్టిగా మూసుకుంది రమ్య. ఇక చాలు అమ్మా, చాలు ఆపై. మళ్ళీ ఇటువంటి విషపు మాటలు నా చెవుల్లో నింపి నా మనసుని నన్ను కల్మషం చెయ్యొద్దు. నువ్వు తలకిందులు తపస్సు చేసినా నేను భావ జీవితంలోకి అడుగు పెట్టను, పెట్టను, పెట్టను. అలాగే నన్ను ప్రేమించి నా కోసమే బ్రతికే రాజీవ్ని కూడా దూరం చేసుకోను. ఇప్పుడే వెళ్ళి బావతో జరిగిన నిజాలన్నీ చెప్పేస్తాను అంటూ ముందుకు వెళ్తున్న రమ్య చేయి పట్టుకుని, చెప్పడం పూర్తయింది కదా రమ్య, నా మాట కూడా విను. మా అన్నయ్య ఇంటికి వచ్చి ఈ ఆస్తులన్నీ నీకు అప్పచెప్పే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి, నాతోనే ఉండాలి, నాకు ఫర్గానే ఉండాలి. లేదంటే సొంత కూతురివి అని కూడా చూడను.
పోనీలే చిన్నపిల్లవి అర్థం చేసుకుంటావని చెప్తూ ఉంటే మరీ మొండికేస్తున్నావు. నాకు ఆస్తి ముఖ్యం, నా భర్త సంతోషమే ముఖ్యం, ఆ తరువాతే ఈ భూమి మీద ఏదైనా. కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేయడానికి, నన్ను కాదని వాళ్ళకి నిజం చెప్పడానికి ప్రయత్నించినా మారిపోయి మంచి మనిషిలా ఇంటి నుండి వెళ్ళిపోతాను అన్నా క్షమించే ప్రసక్తే లేదు, అర్థమైందా అంటూ చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చింది చరణి. ఇంతలో అక్కడికి వచ్చిన చక్రవర్తి చరణి మాటలకు కోపం వచ్చినట్టుగా ఫేస్ పెట్టుకుని, ఏంటి చరణి ఏం మాట్లాడుతున్నావు? చిన్నపిల్లలతో మాట్లాడాల్సిన తీరు ఇదేనా? వయసు అనుభవం లేని పిల్ల అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది కదా, ఆలోచన కూడా నీకు లేదా? కన్న కూతుర్ని కూడా భయపెట్టడానికి ప్రయత్నిస్తున్నావు? ప్రేమగా చెప్తే అర్థం చేసుకోగలరు కానీ ఇలా భయపెట్టి బెదిరిస్తే ఇంకా మొండికేస్తారు అనే ఆలోచన కూడా లేదా నీకు? అయినా ఇప్పుడు రమ్య ఏం తప్పంది? తన మనసుకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటాను అంది అంతే కదా. ఆ మాత్రం దానికే ఏదో అనకూడని మాట అన్నట్టు ఎందుకలా ఫైర్ అవుతావు? ఆడపిల్ల ఎప్పటికైనా ఇంకో ఇంటికి వెళ్ళవలసిందే. అది తన మనసుకు నచ్చిన ఇంటికి వెళ్తే ఆనందంగా ఉంటుంది. లేదంటే జీవితకాలం మనమే తనను చూస్తూ బాధపడాల్సి వస్తుంది. ఇన్ని రోజులు భావనే తన సర్వస్వం అనుకుని బ్రతికిన రమ్య ఇప్పుడు వేరే వాళ్ళను ప్రేమిస్తున్నాను అంటోంది. అంటే దానికి కారణం మనమే కదా. మనమే వరుణ్ణి తనకి కాకుండా చేశాం. మనమే వరుణ్ తన భర్త అయ్యేలా ప్రయత్నించలేకపోయాం. తప్పు మన వైపు పెట్టుకుని తన మీద అరిస్తే ఏం లాభం? ఇకనైనా ఆలోచించి మాట్లాడు చరణి అంటూ కోపంగా చెప్పి రమ్య వైపు తిరిగాడు చక్రవర్తి. రమ్య, నీకు కూడా ఇదే చివరిసారి చెప్పటం. అమ్మ కోపంలో ఒక మాట అంటే ఎందుకంది, దాని వెనక ఏం కారణముంది అని ఆలోచన చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. కానీ ఇలా అమ్మకు ఎదురు తిరిగి మాట్లాడడం పద్ధతి కాదు. నాకు అస్సలు నచ్చటం లేదు. నీ ఇష్టాన్ని కాదు అనేంత మూర్ఖులం కాదు కదా మేము. కాకపోతే పరిస్థితులకు అనుగుణంగా ప్రవర్తించమని చెప్తాం. ఓకే, నీకు నచ్చినవాడు నీకు గొప్పవాడే. ఎట్ the same time అతను మాకు కూడా నచ్చాలి కదా. దానికి కొంత టైం పడుతుంది కదా. నువ్వు కూడా ఆవేశం పడకు, కాస్త వెయిట్ చేయి. మీ అమ్మ ఆలోచనలో ఖచ్చితంగా మార్పు వస్తుంది, అర్థమైందా అంటూ విడమర్చి వివరంగా రమ్యకు అర్థమయ్యేలా చెప్పాడు చక్రవర్తి. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. చరణీని కాదని తన భర్త చక్రవర్తి రమ్యకు సపోర్ట్ చేస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారా? నిజంగానే చక్రవర్తి రమ్యకు ఫర్గా మాట్లాడుతున్నాడా లేక రమ్యను మేనేజ్ చేయడానికి మాట్లాడుతున్నాడా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు bye bye. Likes and comments మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు మీ నివేదిత ఆదిత్య. Keep smiling.